Khammam నగరంలో కాసేపట్లో జరగనున్న రాహుల్ చంద్రబాబు సభ దేశ రాజకీయాల్లో కీలక మలుపునకు దారితీస్తుందన్నారు ఖమ్మం టీడీపీ అభ్యర్థి Nama Nageswara Rao. తొలిసారిగా రాహుల్ బాబు ఒకే వేదిక నుండి ప్రసంగంపై అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అంటున్న నామాతో మా ప్రతినిధి Nagender face to face.
Congress అధినేత రాహుల్ గాంధీ, టీడీపీ అధినేత చంద్రబాబు ఒకే వేదికను పంచుకునే సభా సమరం మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఖమ్మం నగరంలోని డిగ్రీ కళాశాల మైదానం వేదికగా చంద్రబాబు, రాహుల్ గాంధీ చేసే ప్రసంగంపై ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. ఖమ్మం టీడీపీ అభ్యర్థి, ప్రజాకూటమి అభ్యర్థి Nama Nageswara Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి సభ ఎలా జరగబోతుంది, సభ షెడ్యూల్ ఏంటి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్ని గంటలకు చంద్రబాబు, రాహుల్ రాబోతున్నారు? ఈ సభ వేదిక లక్ష్యంగా ఏం చెప్పబోతున్నారు?
2:30కి సభ స్టార్ట్ అవుతుందండి. ఇద్దరు నాయకులు కూడా ముందు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, దాని తర్వాత రాహుల్ గాంధీ గారు కూడా వస్తారు. సభకి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తున్నారు. ఇద్దరు నాయకులు ఏదైతే సందేశం ఇవ్వాలనుకుంటారో ఆ సందేశాన్ని వినటానికి, ఆ నాయకుల కలయికని చూడటానికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా తరలి వస్తున్నారు. ఈ వేదిక మీద నుంచి ముఖ్యంగా కనుక చూస్తుంటే ప్రస్తుతం ఉన్నటువంటి దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మంది. అసొంటి దేశంలో ఇవాళ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వారిద్దరు కలయిక. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు కనుక మీరు కనుక చూస్తే దేశంలో బీజేపీ పాలిస్తుంది, బీజేపీ ఏముంటుందంటే దేశంలో ఏ ఇతర పార్టీలు ఉండొద్దు, స్వతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ కూడా ఉండొద్దు. ఓటమి గెలుపులు అనేది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఉంటాయి. ప్రజలు ఒకసారి ఓడిస్తారు, గెలిపిస్తారు, అది కాదు ఇక్కడ ముఖ్యం. అసలు పార్టీలే ఉండొద్దన్న నినాదంతో ముక్త్ కాంగ్రెస్ అనేది అక్కడి నుంచి వారి నినాదం. అదేవిధంగా ఇక్కడ కనుక వచ్చినప్పుడు తెలంగాణని అభివృద్ధి చేసినటువంటి తెలుగుదేశం, తెలంగాణని అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ తెలంగాణలో కూడా తెలుగుదేశం ఉండొద్దని వీరిద్దరు కూడా అక్కడ బీజేపీ, ఇక్కడ టీఆర్ఎస్ ఏదైతే మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదు. ఇవాళ తెలంగాణ బిల్లు పెట్టినప్పుడు తెలంగాణ బిడ్డగా నేను పోలిట్ బ్యూరో మెంబర్ గుండి పార్లమెంటరీ పార్టీ నాయకుడుకున్నా కూడా తెలంగాణ విషయంలో తెలంగాణలో ముందు నేను ఓటేశా, మొదటి ఓటు నేనేసా. అదే తెలంగాణకు అన్యాయం జరుగుతుందంటే బాబ్లీ పోయి బాబ్లీలో 5 రోజులు మా నాయకుడు మేము 5 రోజులు జైలు ఉన్నాం. ప్రాజెక్టులని మహారాష్ట్ర వాళ్ళు అడ్డుకుంటుంటే పైనుంచి కిందికి నీళ్ళు వచ్చడానికి ప్రాజెక్టులు కడతారంటే మేము అక్కడికి పోయి జైల్లో ఉన్నాం, జైల్లో పెట్టారు. లాఠీలు దెబ్బలు తిని తెలంగాణ ప్రాజెక్టుల గురించి పోరాడిన వాళ్ళం, తెలంగాణ బిల్లు విషయంలో కానీ తెలంగాణ ప్రాజెక్టు విషయం కానీ. అక్కడి నుంచి చూస్తే ఇప్పుడు కేసీఆర్ గారు ఇక్కడ నుంచి మాట్లాడేది ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టులు అడ్డుకుంటున్నాడు అనే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పైనుంచి కిందికి నదులు కానీ ఏ నది కూడా కింది నుంచి పైకి పారదండి. కాలువైనా నది అయినా ఏదైనా నీళ్లు పైనుంచి కిందికి వస్తాయి. పైనుంచి కిందికి వస్తాయంటే పై స్టేటు మహారాష్ట్ర పక్కన స్టేట్ కర్ణాటక, తెలంగాణ, తెలంగాణ కింద స్టేటు ఆంధ్రప్రదేశ్. ఆ నది ఆ విధంగా పారుకుంటూ ముందుకు వస్తుంది. పైన వాళ్ళ గురించి ఏం మాట్లాడు, తెలుగు బిడ్డ కాబట్టి కింద ఉన్నటువంటి అరే మన తర్వాత మనకు ఎన్ని కట్టుకోవాలని అన్ని కట్టుకుందాం, మిగిలితే ఆంధ్రప్రదేశ్ పోతుంది, ఆంధ్రప్రదేశ్ తర్వాత కిందికి పోతే సముద్రంలోకి పోతాయి. కింద ఉన్న వాళ్ళు పై వాళ్ళని అడ్డుకుంటారని ఉల్టా మాటలు మాట్లాడు. ఇదంతా ఉల్టా మాటలు తప్పితే ఇందులో ఏం లేదు.
ప్రజాకూటమి అభ్యర్థుల గెలుపుకు ఈరోజు జరుగుతున్న సభ నాంది కాబోతుందని కూడా ఖమ్మం టీడీపీ అభ్యర్థి Nama Nageswara Rao చెప్తున్నారు. ఖమ్మం డిగ్రీ కళాశాల మైదానం నుంచి కెమెరా యాకూబ్తో నాగేందర్ ఫర్ hmtv.